కడప జిల్లా కమలాపురం మండలం అప్పారావుపల్లెలో గత అక్టోబర్ నెలలో మూల విశ్వనాథరెడ్డి హత్య జరిగింది. ఈ విషయంపై పోలీసులు విచారణ చేపట్టి హత్యకు మూల విశ్వనాథరెడ్డి అనే హత్య చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. అతని ఆచూకీ కోసం కమలాపురం పోలీసులు ముమ్మరంగా చేపట్టారు. గోపాలపురం క్రాస్ వద్ద అతన్ని అరెస్ట్ చేయడం జరిగిందని పోలీసులు తెలిపారు. అరెస్ట్ చేసిన నిందితుడిని మీడియా ముందుకు ప్రవేశపెట్టారు Kamalapuram circle inspector Roshan, SI Vidyasagar. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు చెడు వ్యసనాలకు బానిసై తమ జీవితాలను అలాగే తమ కుటుంబ సభ్యుల జీవితాలను నాశనం చేయొద్దని ఆయన సూచించారు.
ఒక 4 రోజుల కిందట అనగా అక్టోబర్ 30వ తేదీ అప్పారావుపల్లె గ్రామం నందు చెన్నారెడ్డి అనే అన్న మూల విశ్వనాథరెడ్డి అనే తమ్ముణ్ణి చంపిన కేసులో ఈరోజు మధ్యాహ్నం అనగా 3/11/2025 తేదీ సి గోపాలపురం క్రాస్ కమలాపురం ఎర్రగుంట్ల హైవే మీద ఈరోజు మధ్యాహ్నం 2:15 గంటలకు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. ఈ కేసు పూర్వాపరాల గురించి పరిశీలిస్తే మూలే చెన్నారెడ్డి, మూలే విశ్వనారెడ్డి అనే అప్పారావుపల్లెకి చెందిన ఇద్దరు సొంత అన్నదమ్ములు. మూలే చెన్నారెడ్డి అనగా అన్నకు ఇంతవరకు వివాహం కాలేదు. అతనికి 46 సంవత్సరాలు ఉన్నాయి. ఇతను తమ్ముని ఇంట్లోనే ఉంటూ వాళ్ళ ఫ్యామిలీతో పాటు అక్కడే ఉండి వాళ్ళే భోజనం పెట్టేవాళ్ళు ఇతనికి. అయితే ఇతను చెడు వ్యసనాలకు అలవాటు పడి, తాగుడుకు అలవాటు పడి వాళ్ళ పెద్దలు సంపాదించిన ఆస్తిని అమ్ముకొని ఇప్పటి వరకు ఆ డబ్బుతోనే జల్సాగా తిరుగుతూ చెడు వ్యసనాలకు అలవాటు పడి వీళ్ళ తమ్ముడు కూడా ఆ పొలం అమ్మిన డబ్బుల్లో ఇతనికి కొన్ని డబ్బులు ఇవ్వలేదని చెప్పి అతని మీద కక్ష కట్టుకొని అతను ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో 30వ తేదీ మధ్యాహ్నం ఇంట్లో గొడవపడి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నియర్ బై వాళ్ళ దగ్గరలో ఉండే దాయాది ఇంటి పైన వేచి ఉండి మాంసం కొట్టే మొద్దు, చికెన్ కొట్టే మొద్దు ఒకటి పైన ఉంటే ఆ మొద్దు తీసుకొని ఇతని ఇంటి దగ్గర నుంచి వాళ్ళ తమ్ముడు విశ్వనారెడ్డి.